మా తాత. చదువుతున్నది చాగంటి ఆనంద్. మా ఇంట్లో అందరికంటే తాత అంటే నాకు ఇష్టం. చిన్నప్పుడు నాకు గుడ్డబంతి తయారు చేసి ఇచ్చాడు, బంతులు పోగొడుతున్నానని. అప్పుడు ఆ బంతిని ఎగరేసి మా సావిట్లో ఉన్న బల్బుని బద్దలు కొట్టాను. మా తాత నన్ను తిట్టాడు. అప్పుడు నేను కొంచెం కోపగించుకున్నాను, కానీ దాన్ని నేను ఎక్కువగా పట్టించుకోలేదు. బొబ్బిల్లో నేను సైకిల్ నేర్చుకుంటున్నప్పుడు మా తాత నన్ను చాలా జాగ్రత్తగా వెళ్ళమన్నవాడు. సైకిల్ నేర్చుకున్న తర్వాత ఒకరోజు నేను మా స్కూల్కి సైకిల్ మీద వెళ్తే మధ్యాహ్నం లంచ్ టైంకి ఇంటికి వచ్చేటప్పుడు జంక్షన్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. దానికి నన్ను ఆ రోజు మధ్యాహ్నం సైకిల్ మీద స్కూల్కి పంపించలేదు, సర్వెంట్ సైకిల్ మీద పంపించారు. బొబ్బిల్లో మా తాత చుట్టలు తెమ్మని సైకిల్ మీద నన్ను పొద్దున్నే పంపించినప్పుడు నేను ఎంతో ఉత్సాహంతో వెళ్ళేవాడిని. కానీ మా తాత జాగ్రత్తగా వెళ్ళమని నాకు హితవు చెప్పేవాడు. చిన్నప్పుడు విజయనగరంలో మా తాతతోటి నేను కూడా షైర్లాగా బొంకుల దిబ్బకి వెళ్ళేవాడిని. మేమిద్దరం కూరలు తెచ్చేవాళ్ళం. బొంకుల దిబ్బ మీద మా తాతకి ఇష్టమైన కూరలు ఇవి: తోటకూర, ముల్లంగి, గోంగూర, కాకరకాయ, ఉసిరికాయలు, గుమ్మడికాయలు, మామిడి పళ్ళు, ములక్కాడలు, టమాటాలు, కొత్తిమీర, దోసకాయలు మొదలైనవి. బొంకుల దిబ్బ మీద కూరలు అమ్మే తాత గుమ్మడికాయలు మా తాతకి చవకగా ఇచ్చేవాడు. కూరలు అమ్మే ముసలావిడ మా తాతకి మామిడికాయలు చవకగా ఎక్కువ ఇచ్చేది. విజయనగరంలో పైడితల్లి అమ్మవారి పండక్కి వేషాలు వస్తాయి. ఆ రోజు నన్ను బొంకుల దిబ్బ దగ్గరికి తీసుకువెళ్ళి ఆ వేషాలన్నీ మా తాత దూరం నుండి చూపించేవాడు. అలాగే పీర్ల పండక్కి మా ఊళ్ళో పీర్లు వస్తాయి. ఆ పీర్లను నాకు ఎంతో ఉత్సాహంగా చూపించేవాడు. విజయనగరంలో ఒకసారి విజయ భావన వారి సభకు వెళ్ళినప్పుడు నేను ఉత్సాహపడుతూ ఉంటే తీసుకువెళ్ళి అక్కడ మా తాత స్నేహితులకు నన్ను చూపించాడు. మరోసారి నేను రెండు కవితలు రాస్తే అవి చదవడానికి నేను సభకి వెళ్ళాలని, అక్కడ నేను చదవాలని ఉత్సాహపడుతూ ఉంటే మా తాత ఆచార్య భావన గారికి చెప్పి తాను కూడా నాతో పాటు సభకి వచ్చి చదివిన కవితలను ఎంతో ఉత్సాహపడుతూ విన్నాడు. మా తాత రోజు సాయంకాలం తరచుగా రమణయ్య మాస్టర్ గారి ఇంటికి వెళ్ళి అక్కడ నాకు మిరపకాయ బజ్జీలు, పకోడీలు, తీయబూంది మొదలైనవి కొనేవాడు. అప్పుడప్పుడు యాపిల్ పళ్ళు, బత్తాయి పళ్ళు, జామ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, దానిమ్మ పళ్ళు, నేరేడు పళ్ళు ఇలాంటి పళ్ళు షైరుకు వెళ్ళేటప్పుడు నా కోసం కొని ఇంట్లో పెట్టేవాడు. ఆ పళ్ళల్లో మా తాతకి మామిడి పండు అంటే చాలా ఇష్టం. మా తాత నాకు మామిడి పళ్ళ జాతుల పేర్లన్నీ గుర్తుంచుకోమని చెప్పేవాడు. చెరుకు రసం, పంచదార కలస, ఏండ్రాసు, సువర్ణరేఖ, బంగినపల్లి, జహంగీరు, చిన్న రసం, పెద్ద రసం చూపెట్టి ఏ పండు ఏంటో పోల్చుకోమని అడిగేవాడు. నేను అప్పటికీ చెరుకు రసం, పంచదార కలస ఇలాంటి రసాలు ఎప్పుడూ తినలేదు మరియు చూడలేదు. మా తాత నాకు అవన్నీ చూపించాడు. అంతవరకు నాకు మామిడి పండు, పంచదార కలస మొదలైనవి పిడుచుకు తినాలని తెలీదు, జీడి పిండుకు తినాలని తెలీదు. మా తాత భోజనం చేస్తున్నప్పుడు మామిడి పండు తిన్ తనే జీడి పిండి నాకు ఇచ్చి ఇలా పిండుకుని తినమని చెప్పేవాడు. ముందు తాత ఒక చేత్తో పిండుకోవడం నేర్పాడు. అది నాకు రాక నేను రెండు చేతులతో పిండుకునేవాడిని. ఇప్పుడు నాకు ఒక చేత్తో పిండుకోవడం కూడా వచ్చేసింది. మా తాత చలికాలంలో నన్ను బజారుకి తీసుకువెళ్ళి నాకు నచ్చిన కలరు గ్రీన్లో స్వెటర్ కొన్నాడు. అది నాకు ఎంతో నచ్చింది. ఇంకా మా తాత మంచి వాళ్ళతో సహవాసం చేయమని చెప్పేవాడు. ఎప్పుడు శుభ్రమైన ఇస్త్రీ చేసిన మంచి బట్టలు కట్టుకోమని కూడా చెప్పేవాడు. బొబ్బిలిలో మా స్కూల్లో నాటకంలో నేను ధరించిన పాత్రే కాక ఆ నాటకంలో ఉన్న మిగిలిన పాత్రల డైలాగులు కూడా నేను కంఠస్థం పెట్టి ఇంటి దగ్గర మా తాతకి యాక్ట్ చేసి చూపేవాడిని. అప్పుడు మా తాత ఎంతో ఆనందంతో మనసులో చిరునవ్వు నవ్వుకుంటూ ఉండేవాడు. మా తాత నన్ను ఎప్పుడూ కొట్టలేదు. ఒకసారి ఏదో జోక్కి ఉట్టినే మెల్లగా తల మీద కొట్టేవాడు. ఓసారి చిన్నప్పుడు నన్ను పడుకున్నప్పుడు పొద్దున్నే మా తాత నన్ను లేపాడు, పరుపు ఎత్తేయాలని. నేను అప్పుడు కోపంతో లేస్తే మా తాత ఎత్తుకుని మొహం కడుక్కోమని చెప్పాడు. నేను అప్పుడు కోపంతో తల తిప్పితే నా బుగ్గకి తాత చుట్ట అంటుకుంది, చురుక్కుమంది. నేను అప్పుడు ఏడ్చాను. మా తాతకి తెలియక ఎందుకురా ఊరికే ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు నాకు మా తాత గెడ్డం గుచ్చుకుంది. అప్పుడు తాత భుజం మించి విదిలించుకుని దిగిపోయి వెళ్ళిపోయాను. మా తాత చిరునవ్వు నవ్వాడు. మా తాత చుట్ట కాల్చుకోవడానికి అగ్గిపుల్ల వెలిగిస్తే ఆర్పేస్తూ ఉండేవాడిని. దానికి మా తాత చేతులు అడ్డంగా పెట్టి చుట్టను అగ్గిపుల్లతో అంటించుకునేవాడు. మా తాత మామిడి పళ్ళు కొనడానికి అప్పుడప్పుడు నాతో పాటు గంట స్తంభం దగ్గరికి షైరుకు వెళ్ళేవాడు. అప్పుడప్పుడు మా బంధువులు ఉన్నారని నాతో పాటు కన్యకా పరమేశ్వరి కోవెలు దాటి వెళ్ళేవాడు. మా తాత నన్ను ముద్దుగా తాతడు అని పిలిచేవాడు. మా చిన్నత్తయ్య కూతురు పావన్ని తాతమ్మ అని పిలిచేవాడు. మా తాత రాసిన కథ కుంకుడాకు అంటే నాకెంతో ఇష్టం. ఇంకా ఎందుకు పారేస్తాను నాన్న అనేది కూడా. రెండు కథలు నేను బాగా అర్థం చేసుకోగలిగాను. ఈ కుంకుడాకులోని ఒక పల్లెటూరులో బీదమ్మాయి కష్టాల గురించి ఉంది. ఎందుకు పారేస్తాను నాన్న కథలో ఒక డబ్బు లేని కుర్రాడికి చదువుకోవాలని ఉంటుంది. వాళ్ళ నాన్న చేసే పనులు, వీడు గురవుతున్న కష్టాల గురించి తెలిపే కథ. ఇప్పటికీ మా తాత అంటే నాకెంతో ఇష్టం.